Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
లాస్ట్ ఇయర్ బ్రహ్మోత్సవం సినిమాతో తన అభిమానులను తీవ్రంగా నిరాశపరిచిన maheshbabu ఈ ఇయర్ ఏఆర్ muragadoss డైరెక్షన్ లో చేయబోతున్న అప్కమింగ్ మూవీతో వాళ్ళ ఆకలి తీర్చాలని డిసైడ్ అయ్యారు. అభిమానులు కూడా ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న ఈ cinema first look date release అయింది. ఈ రోజు ఏప్రిల్ పన్నెండున రిలీజ్ కాబోతున్న ఈ లుక్ కోసం అభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇలా ఈ రోజు రిలీజ్ చేస్తున్నామని అనౌన్స్ చేశారో లేదో సోషల్ మీడియాలో mahesh babu fans ఓ రేంజ్ లో రెచ్చిపోయారు. అతి కొద్ది సమయంలోనే వరల్డ్ వైడ్ గా ట్రెండ్ చేస్తూ తమ అభిమాన హీరో సినిమా కోసం తాము ఎంతగా ఎదురు చూస్తున్నామో తెలియజేసుకున్నారు. కాగా సుమారు ముప్పై గంటల్లోనే ఈ సినిమా వరల్డ్ వైడ్ గా నలభై ఐదు వేలకు పైగా ట్వీట్స్ తో టాప్ థర్టీ ఫైవ్ ప్లేస్ లో ముప్పై నాలుగవ ప్లేస్ ను సొంతం చేసుకుంది. కాగా ఇప్పుడే ఇలా ఉంటే ఫస్ట్ లుక్ రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా వరల్డ్ వైడ్ గా టాప్ టెన్ లో ట్రెండ్ అవ్వడం ఖాయమంటూ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కాగా సినిమా జూన్ ఇరవై మూడున భారీ ఎత్తున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. సుమారు నూట యాభై కోట్ల దాకా సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ సినిమాతో లాస్ట్ ఇయర్ బ్రహ్మోస్ ఎంత నిరాశపరిచిందో దానికి పది రెట్లు సంతోషపెట్టాలని maheshbabu భావిస్తున్నట్లు చెబుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.